హాయ్ అండి, మార్చి 16న అన్న F25 Pro కొన్నాడు. ఈరోజు దీన్ని ఎక్స్చేంజ్ చేసుకొని దీనికి వచ్చాడు Y200. So దీన్ని అయితే మనం 24,000 రూపాయలు పెట్టి మన దగ్గర కొన్నాడు, 24,000 కదా. సో మనం అయితే ఈరోజు 16,000కు కొన్నాం. మీరు ఎవరైనా కావాలంటే ఒక 500 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చేసి మీకు మొబైల్ ఇస్తా చూడండి, 16,500కే. సో Y200 వచ్చేసరికి 21,000 ఆన్లైన్ ప్రైస్లో అదే ప్రైస్కి ఇవ్వడం జరిగింది. సో హ్యాపీనా? ఎక్స్చేంజ్ చేసుకున్నాం. సో మీరు కూడా ఇట్లా ఎక్స్చేంజ్ మొబైల్ చేసుకోవాలనుకుంటే మీరు వాడే మొబైల్ని మాకు ఇచ్చేసి ఇంకొక కొత్త మొబైల్ని మీరు తీసుకోవాలనుకున్నప్పుడు దాంట్లో ఫీచర్స్ నచ్చకనో, దాంట్లో మీకు కెమెరా నచ్చకనో, ఏదైనా సరే సమ్ ప్రాబ్లమ్స్తో మీరు ఈ మొబైల్ని ఎక్స్చేంజ్ చేసుకొని ఈ మొబైల్ తీసుకున్నాడు కాబట్టి మనం మంచి ప్రైస్ ఇచ్చేసి తీసుకున్నాం. ఇట్లాంటి మొబైల్స్ కూడా మన దగ్గర సెకండ్ హ్యాండ్ ఉంటాయి. మీరు కూడా ఇట్లాంటి మొబైల్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ని అయితే సంప్రదించవచ్చు. మా అడ్రస్ మీకు తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. సో ఇదైతే కేవలం 16,500 రూపాయలకే ఇస్తా మీకైతే మాత్రం. నేను కొన్నది 16,000 రూపాయలు, 16,500కి ఇస్తా. బిల్లు ఉంది, బాక్స్ ఉంది, చార్జర్ ఉంది. సో ఇదిగో ఒకసారి మొబైల్ చూడండి, బిల్లు కూడా ఎన్నో డేటా కూడా క్లియర్గా వస్తుంది చూడండి. 16 మార్చ్, ఏప్రిల్, మే. సో కేవలం ఒక 2 మంత్, 2 మంత్స్ అంతే కంప్లీటెడ్ మొబైల్. మంచి ఫాస్ట్ ఛార్జింగ్ ఉంటుంది, చార్జర్ ఎవ్రీథింగ్ బాక్స్లో కంప్లీట్గా ఉంటుంది చూడండి. మన దగ్గర చార్జర్ లేకుండా ఉంటాం, బాక్స్ లేకుండా ఉంటాం, బిల్ లేకుండా ఉంటాం. ఇట్లాంటి ఏదైనా లేదు, ఏదైనా మార్చి ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా క్లియర్గా స్పష్టంగా 100% చెప్తా. సో ఈ మొబైల్ అయితే మాత్రం మంచి గుడ్ కండిషన్లో ఉంది. సో అతనికైతే నచ్చలేదు, మీకు నచ్చాలని రూల్ అయితే లేదు కదా, మీకు నచ్చొచ్చు. మీరు ఈ మొబైల్ అయితే Oppo F25 Pro ఆన్లైన్లో చూసుకుంటే 24,000 రూపాయలు ఉంది చూడండి. ఒక మంచి తక్కువ రేటుకి 16,500 రూపాయలకే వస్తుంది. మీరు కనుక కావాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ సంప్రదించవచ్చు. మీకు ఎక్కడికైనా డెలివరీ చేయడం కూడా జరుగుతుంది. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే డెలివరీ చేయడం జరుగుతుంది. సో డెలివరీ ఛార్జెస్ అనేది ఎక్సెస్ అనేది దీనికి, ఎందుకంటే మనం తీసుకుంటున్న మార్జినే 500 రూపీస్. సో కస్టమర్కు అండ్ మీకు డైరెక్ట్గా మధ్యలో మేము ఉంటాం అంతేనండి. ఈ మొబైల్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే 1 మంత్ లోపు మేమైతే రిటర్న్ తీసుకోవడం కూడా జరిగింది. రిటర్న్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు మా దగ్గర 500 ఎక్సెస్ పెట్టి కొన్నందుకు ఈ మొబైల్ని 1 మంత్ పీరియడ్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే రిటర్న్ తీసుకొని మీ వేరే మొబైల్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే మనీ అయినా తీసుకోవచ్చు ఎక్సెస్లో. సో ఇట్లాంటి ప్రతి ఒక్క రోజు డీల్స్ వస్తుంటాయి. మీరు మా Facebook and YouTube and Insta మూడు పేజెస్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అండ్ ఫాలో ఖచ్చితంగా అండి. సబ్స్క్రైబ్ అండ్ ఫాలో మర్చిపోవద్దు. అండ్ ఐఫోన్ ఒకటి మన దగ్గర ఫ్రీగా గెలవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక మన వీడియోని ప్రతి ఒక్కరు మన పేజ్ని ఫాలో అవుతూ అండ్ మన వీడియోని షేర్ చేస్తానండి. Thank you అండి.